జూన్ ఫస్ట్ నుంచి.
హిందూ ధార్మిక పద్ధతిలో ఈ ఆర్జిత సేవల్లో పాల్గొనే అందరు భక్తులు జూన్ ఒకటో తారీఖు నుండి ఎట్టి పరిస్థితుల్లో సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే ఈ సేవలకి హాజరు కావాలని కోరుకుంటున్నాం. అది ఖచ్చితంగా అమలు చేయడం కోసం దేవస్థానం నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఆర్జిత సేవల్లో బ్రేక్ దర్శనానికి వచ్చిన,
సేవ జోడు సేవలు
కళ్యాణాలకు నిత్య కళ్యాణంలో దగ్గర పార్టిసిపేట్ అయినా, వ్రతంలో పార్టిసిపేట్ అయ్యే వాళ్ళు ఎట్లాగో దాంట్లో వస్తున్నారు, వాళ్ళతో పాటు అకంపెనీ అయ్యే వాళ్ళైనా సరే, వ్రతంలో భార్యాభర్తలతో పాటు పిల్లలు అందరూ అకంపెనీ అవుతారు, వాళ్ళు కూడా అందరూ కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి, అదేవిధంగా జోడు సేవల్లో వచ్చేవాళ్ళు, అభిషేకంలో, కళ్యాణాల్లో ఏదైనా సరే ఆర్జిత సేవలు అంటే డబ్బులు పెట్టి వచ్చే వాళ్ళందరూ ఒకటే మాట, మనం మన వాడుక భాషలో మాట్లాడాలంటే నామినల్గా క్యూ ఫ్రీ లైన్లో క్యూ లైన్లో వచ్చే వాళ్ళందరూ కూడా మనం దీన్ని వర్తింపజేయట్లేదు.
కళ్యాణం
ఈ ఆర్జిత సేవల్లో వచ్చేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సాంప్రదాయ దుస్తులు ధరించి వచ్చి సాంప్రదాయాలను నిలబెట్టుకుందాం,
హిందూ ధర్మం కాపాడాలి
హిందూ ధర్మాన్ని కాపాడుకుందామని అయ్యగారు చెప్తున్నారు.
అనగా పూర్వార్ధి లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధానంలో కూడా ఈ వైదుష్య పూజలతో పాటు లక్ష కుంకుమార్చన, లక్ష పుష్పార్చన, శతఘటాభిషేకం అనేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అనుబంధమైనటువంటి దబ్బగుంటపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి. నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక జయంతి మహోత్సవాలు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి అనగా మే నెల ఇరవై ఒకటి, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మంగళ బుధ గురువారాలలో ఈ మహా జయంతి మహోత్సవం శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రంగా మహావైభవపేతంగా ఈ ఉత్సవం నిర్వహింపబడుతూ ఉన్నది. మొదటి రోజున స్వస్తివాచనం, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, మంత్రపుష్ప నీరాజనాలతో ఉదయ కార్యక్రమం పూర్తవుతుంది. సాయంకాలం మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాలు, మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు జరుగుతాయి. ప్రత్యేకంగా స్వామివారికి అలంకార సేవ అనేటువంటి కూడా పరవాసుదేవుడిగా స్వామి భక్తులకు గరుడ వాహనంలో దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఇక రెండవ రోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున ఉదయం మూలమంత్ర హోమాలు, మూర్తిమంత్ర హోమాలు, దివ్య ప్రబంధ వేద పురాణ ఇతిహాస పారాయణాలు ఇవన్నీ యథాప్రకారం జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. మొదటి రోజున కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ తర్వాత రామావతారంలో హనుమంత వాహనంలో స్వామివారు మనకు దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఇక మంగళవారం రోజున యథాప్రకారం నిత్య హోమాలు జరిగిన తర్వాత, నిత్య పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత హోమ ముగింపు కార్యక్రమం మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రపంచ విశ్వశాంతిని కోరుతూ స్వామివారికి మహావైభవపేతంగా సహస్ర కలశాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఇది చాలా అపురూపంగా జరిగేటువంటి మహామహోత్సవం. ఆ సాయంకాలం స్వామివారికి ఆవిర్భావ సమయం కాబట్టి ఆవిర్భావ మహోత్సవంలో ప్రత్యేక ఆరాధనలు, ప్రత్యేక పారాయణలు, ప్రత్యేక దివ్య ప్రబంధ పాసుర పఠనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారి యొక్క తిరునక్షత్ర తని అనేటువంటి దాన్ని విజ్ఞాపన చేయడం జరుగుతుంది. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాల సముద్భూతో స్తంభోద్భవ నృకేసరి అనే ప్రమాణాన్ని అనుసరించి ఈ ఉత్సవాలు మహావైభవపేతంగా ఈ సంవత్సరాన్ని జరుగుతాయి. ఈ సందర్భంగా సంగీత, సాహిత్య, ధార్మిక, నృత్య కళా ప్రదర్శనలు కూడా ఉంటాయి. భక్తులందరికీ కూడా ఆలయ పక్షాన మేము స్వాగతం చెప్తున్నాం. అందరూ రండి, స్వామివారిని సేవించండి, తరించండి. స్వస్తి.